స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం మా ప్రభా. జీవం కలిగిన మా తండ్రి, జీవాధిపతి, సర్వ సైన్యాధ్యక్ష, సైన్యములకు అధిపతి యెహోవా మా దేవ, మా పితరుల దేవ, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవ, మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. మా ప్రభా తండ్రి నాయన, మీరు నా తండ్రి నాయన ఆయా గోపి సోనిలను ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డ మా ప్రభా తండ్రి నాయన గోల్డెన్ బట్టి మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. అయా మా ప్రభా తండ్రి నాయన, బిడ్డకు మా ప్రభా తండ్రి నాయన, అయా మా ప్రభా రెండవ మా ప్రభా తండ్రి జన్మదినోత్సవం జరుపుకుంటుండగా మా ప్రభా తండ్రి నాయన, అయా మీ ఆత్మను కుమ్మరించుము నా తండ్రి, మిమ్మల్ని కుమ్మరించు నా తండ్రి నాయన. మా ప్రభా తండ్రి నాయన, మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. జీవం కలిగిన మా తండ్రి నాయన, బిడ్డను దీవించుము, ఆశీర్వదించుము నా తండ్రి నాయన. మీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. మీ కంచె, మీ కాపుదల, మీ భద్రత అనుగ్రహించుము నా తండ్రి నాయన. మా ప్రభా మీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. ఈ రాత్రి కాలంలో మా తండ్రి నాయన జన్మదినమును పురస్కరించుకొని మా ప్రభా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క మా ప్రభా తండ్రి నాయన కూడికను బట్టి మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. ఈ గురించి మీద మీ ఆత్మను కుమ్మరించు నా తండ్రి నాయన. మమ్మల్ని అందరినీ మీ ఆత్మ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. దీవించుము నా తండ్రి నాయన, ఆశీర్వదించు నా తండ్రి నాయన. అయా మా ప్రభా తండ్రి నాయన, మీ దాసుడు మా ప్రభా, మీ కుమారుడు మా ప్రభా తండ్రి నాయన లాజరస్ పాస్టర్ గారిని బట్టి మా ప్రభా మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. తన పరిచర్య అంతటిని మా ప్రభు మీరు దీవించు, ఆశీర్వదించు నా తండ్రి నాయన. అయా మా ప్రభు ఆరాధన క్రమం అంతటిని కూడా మా ప్రభు తండ్రి నాయన, అయా మా ప్రభు మీ కుమారుడు జరిపిస్తూ ఉండగా నా తండ్రి నాయన, మీ ఆత్మ సన్నిధి మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. అయా మా ప్రభు తండ్రి నాయన, తన నోటిలో నుంచి మా ప్రభు మీ యొక్క మాటలను మా ప్రభు తండ్రి నాయన, అయా మా ప్రభు తండ్రి నాయన వచ్చినట్లుగా మా ప్రభు మీ కృపను మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. ఈ గృహం మీద మా తండ్రి నాయన మెండైనటువంటి మీ ఆశీర్వాదాలను కుమ్మరించు నా తండ్రి నాయన. దంపతులను మా ప్రభు తండ్రి నాయన, గోపిని సోనిని మా ప్రభు తండ్రి నాయన మీరు దీవించుము, ఆశీర్వదించు నా తండ్రి నాయన. వారి యొక్క కష్టార్జితాన్ని మా ప్రభు తండ్రి నాయన మా ప్రభు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. జీవం కలిగిన మా తండ్రి నాయన, మీ బిడ్డలు మా ప్రభు తండ్రి నాయన, అయా మరెక్కువగా మా ప్రభు తండ్రి నాయన మీ సన్నిధానంలో ఆనందించుటకు మా ప్రభు మీ సువార్త పరిచర్యలో మా ప్రభు నా తండ్రి నాయన అయా పాల్గొనుటకు మీ కృపను మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నా తండ్రి నాయన. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని దీవించుము, ఆశీర్వదించు, మీ కృపలో వర్ధిల్ల చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు శ్రేష్టమైన నామములో అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. Thank you brother. దయచేసి మేము ఈ స్థలంలో కూర్చోండి. ఓకే, ఇంతవరకు కూడా మరి గోల్డాక్ చాలా మంది అభిమానులు ఉన్నారు. రెండో సంవత్సరానికి చాలా మంది అభిమానులను సంఘాన్ని సంపాదించుకుంది. ఎందుకంటే వాళ్ళ మమ్మీ ఈ యూట్యూబ్లో, షార్ట్స్లో, రీల్స్లో అన్నిట్లో కూడా అప్లోడ్ చేస్తూ అలాగే స్టేటస్లు పెడతా ఉంటే చాలామంది గ్రీటింగ్స్ ఆల్రెడీ చెప్పేశారు. సో చెప్పడమే కాకుండా ప్రత్యక్షంగా దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, మిత్రులు, ఆత్మీయులైన మనమందరం కూడా ఈ రీతిగా కలుసుకోవడం చాలా సంతోషం. గోల్డా ఇక్కడ కనపడుతుంది కదా, ఏమే కాదు గోల్డా, అసలు గోల్డ్ ఎక్కడుంది?
గోల్డా
కాదు కాదు.
కేక్
సో గోల్డాని ఇక్కడ తీసుకొని వస్తే, ఎందుకంటే ఇంకా ఆమె మన సెలబ్రిటీ ఈరోజు ఈ అకేషన్కి సెలబ్రిటీ ఆమె అనమాట. ఎక్కడ చూడండి ఇంటి చుట్టూ మొత్తం, ఇంట్లో మొత్తం కూడా ఎక్కడ చూసినా సరే అక్కడ నాకు ఎదురుగా స్క్రీన్లోనేమో గోల్డా గోల్డా ఇటు అటు తిరుగుతుంది. అట్లా ఇదిగో ఇది గోల్డా వస్తుంది. చప్పట్లు కొట్టండి అందరు కూడా, గోల్డా చప్పట్లు కొట్టండి. గోల్డా అందరికీ అభిమానమే, అందరూ కూడా ఇష్టపడతారు. గుడ్, అది దేవుని దయ, మనుషుల దయ అంటే అదే. Very good. So అందరికీ అవారం చెప్పడం మొదలుపెట్టింది. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రోజు నుంచి తన చేత తనే తినడం మొదలుపెట్టింది. మొత్తం కింద పడేసింది తర్వాత సంగతి. సో చాలా సంతోషం. హల్లెలూయా. అందరు వచ్చారా? అందరూ వస్తే మనం ఇక కార్యక్రమాన్ని త్వరగా మనం కొనసాగించుకుందాం. ఆమె అంటే కుండలు బోర్లించబడక మునిపే మనం నీళ్లు పోయటం మంచిది. అంటే పిల్లలు నిద్రపోకముందే అన్ని చేస్తే చక్కగా ఉంటాయి. బర్త్డే అంటే పిల్లల కార్యక్రమమే కాబట్టి సందడి సందడి పిల్లలకి. నాన్న కొంచెం ఇటు జరిగి యువతలు కూర్చో
పర్లేదు, కూర్చొని మీరు మధ్యలో పెత్తనం లేపుతారు.
నాన్న. బ్రదర్ కొంచెం జరగండి అనుకో.
రండి బాబా, లోపలికి రండి అమ్మా.
ఓకే రైట్. ఈ సమయంలో గోపి సోని ఇద్దరు కలిసి ఒక స్మాల్ సర్ప్రైజ్.
ఓయమ్మా, ఏం లేదు.
సోని ఎక్కడ? ఓకే వీడియో తీయండి. ఓ ఓహో, ఏం తెచ్చావు? కేకా? చూడు ఒకసారి చూడు. ఓపెన్ చేస్తున్నావా? గోల్డెన్ ఓపెన్ చేయాలనా నువ్వు చేస్తున్నావా? అగో జిజా
బాయ్.
ఆమె కానీ ఇక హల్లెలూయా.
ఇది పెట్టుకో నాన్న, ఇది పెట్టుకో, ఇది పెట్టుకొని అప్పుడు ఓపెన్
చెయ్యి ఇక.
అటువైపు ఉంది.
ఉండు ఉండు ఉండు, ఇస్తారు ఇస్తారు డాడీ ఇస్తారు.
పరిశుద్ధుడైన ప్రభు నీకు వందనాలు. గోల్డా కొరకు ఏర్పాటు చేసిన యొక్క నాయన కార్డ్లెస్ స్పీకర్ని బట్టి స్తోత్రాలు దీవిస్తున్నాను. మీ సన్నిధి తోడుగా ఉంచి మంచిగా ఇది ఉపయోగపడటం సహాయం చేయమని యేసు ప్రభు పేరు ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. గుడ్.
గోల్డా చూడు చూడు చూడు, అదేంటి చూడు. ఇస్తారు ఇస్తారు.
గోల్డా మంచి సింగర్ అవుద్ది భవిష్యత్తులో. ఆమె చుట్టూ అంత సింగర్స్ మ్యూజిషియన్సే ఉన్నారు.
తీస్తున్నాను. గోల్డా అదిగో.
కాదు, స్పీకర్ మన ఇంట్లోనే ఉంది, చూడండి. దాన్ని వేసుకుంది సోనక్క.
The Bluetooth device is ready to pair.
రేపు మా ఇంట్లోనే కావాలంటే అది speaker. దేవుడు సీరియస్గా ఉన్నదాన్ని వాడట్లేదు. ఇది
Check, check, check. Praise the Lord. Check. Hallelujah. ఇదిగో నీకే.
పాడు.
గోల్డా ఇప్పుడు పాట పాడుద్ది.
పాట.
అందరూ కూడా హల్లెలూయా చెప్పండి.
కొంచెం పక్కకు పెట్టండి.
ఓకే గోల్డా,
అవతల కనపడట్లా.
రైట్.
చెప్పండి.
ఎవరి దగ్గర బైబిల్ ఉంటే ఒకసారి చూడండి. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయము 1వ వచనం నుండి బైబిల్లో నుంచి కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 1వ వచనం నుంచి చూడండి.
మీటింగ్లో పెట్టారుగా.
అద్భుతమైనటువంటి ఒక ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్రామిసెస్ ఉంటాయి, కుటుంబ ఆశీర్వాద వాగ్దానాలు. అద్భుతమైనటువంటి కీర్తన, అతి ప్రశస్తమైనటువంటి కీర్తన. కీర్తనల గ్రంథం.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ.
ధన్యులు.
చదవమ్మ.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక.
ఆమేన్.
ఒక అద్భుతమైనటువంటి కీర్తన ఇది. ఎవరికైనా కూడా పిల్లలు లేకపోతే బాధపడకూడదు, దేవుడు తప్పనిసరిగా వారికి సంతానం ఇస్తాడని వాగ్దానం కూడా ఇందులో ఉంది. ఏమిటంటే నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారని. దేవుడు బైబిల్లో పిల్లలను ఒలీవ మొక్కలతో పోల్చడం జరిగింది. ఈ ప్రపంచమంతట్లో కూడా అతి శ్రేష్టమైనటువంటి ఎక్కువ కాలం బ్రతికే చెట్టు ఏదైనా ఉందంటే అది ఒలీవ చెట్టు. అలాగే ఒలీవ చెట్టు నుంచి వచ్చే ప్రతిదీ కూడా అతి శ్రేష్టమైంది. దరిదాపుల ఒలీవ చెట్టుకు మరణమే లేదు. నేను ఒక 7 సంవత్సరాల క్రితం యెరూషలేము వెళ్ళొచ్చినప్పుడు అక్కడ ఒలీవ చెట్లు పాతకాలపు సుమారు 6000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒలీవ చెట్లు చూపెట్టారు. అవి చూడటానికి పెద్ద గుబుర్లుగా ఉండవు కానీ చిన్నయే, కానీ వాటికి ఆయుష్కాలం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎంతో కాలం, 6000 సంవత్సరాలు. అలాగే పిల్లలను కూడా దేవుడు దీర్ఘాయుష్కాలంగా ఉంచాలని కోరుతున్నాడు. అలాగే ఒలివ చెట్ల నుంచి కాయలు వస్తాయి. ఆ కాయలో నుంచి నూనెను తీస్తారు. 3 రకాలుగా నూనెను బయటికి తీస్తారు. ఒకటేమో అభిషేకమున కొరకు, రెండేమో వంట కొరకు, మూడేమో దేహం కోసం. ఈ 3 రకాలుగా నూనెను తీస్తారు. ఆ ఒలీవ నూనె మన దేశంలో కొనాలంటే, మంచి ఆలివ్ ఆయిల్ కొనాలంటే, కనీసం ఒరిజినల్ ఆయిల్ కొనాలంటే 2000 రూపాయల పైనే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మిగిలినంతా కూడా డూప్లికేటే, పర్సంటేజ్ ఉంటుంది దాంట్లో, ఆలివ్ ఆయిల్ పర్సంటేజ్. సో శ్రేష్టమైనటువంటి ఒలీవ చెట్టు నుంచి ఒలీవ నూనె తీయడం జరుగుతుంది. అలాగే పిల్లలను దేవుడు ఒలీవ చెట్టుతో పోల్చాడు. ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఏ తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను పనికి మాలిన వారని, నిష్ప్రయోజకులని అనుకోకూడదు. వారికి బుద్ధి లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు అనుకోకూడదు. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులని, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు వారి పిల్లలు తప్పనిసరిగా దీవించబడతారని కీర్తనల గ్రంథం ఈ చదువుకున్న ఈ యొక్క అధ్యాయంలో చూస్తాం. మాకు కూడా వివాహమైన ఒక సంవత్సరానికి ఒక పాప పుట్టింది, బియోలా. అదిగా ఆమె ఇప్పుడు డాక్టర్ అమ్మాయింది. ఆమె పుట్టిన కొన్ని సంవత్సరాల వరకు మాకు మరలా పిల్లలు లేరు. అయితే ఇంట్లోకి డైనింగ్ టేబుల్ మేము తెచ్చుకున్నప్పుడు ఒక కొరత నాకు కనపడింది. ఏంటంటే ఆ వాక్యం చదువుతున్నప్పుడల్లా నాకు ఎప్పుడు జ్ఞాపకం వచ్చేది, నా భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారని అన్నాడు. అక్కడ నీ పిల్లలు అనే మాట చూశాను, అలాగే ఒలీవ మొక్కలు అనే మాట చూశాను. అప్పుడు మాకు ఇచ్చిన దేవుడు ఒకే సంతానాన్ని కదా, ఇంకా దేవుడు ఇస్తాడు అని నమ్మామంతే. నమ్మితే దేవుని మహిమను చూస్తాం.
నమ్మును వాని వల్ల సూచక్రియలు వెంబడిస్తాయి. దేవుని కృపను బట్టి పాప పుట్టిన 15 సంవత్సరాల తర్వాత ఇద్దరు బాబులు దేవుడు ఇచ్చాడు. వాళ్ళిద్దరు ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తున్నారు. గోల్డాకు చిన్న బాబాయిలు అనమాట ఇద్దరు కూడా. అంటే ఈ చిన్న గోల్డాకి ఇద్దరు బాబాయిలు అనమాట. సో మా కూతురు గోల్డా అంటుంటారు. సో చూడండి దేవుని యొక్క వాగ్దానం ఎంత మంచిదో. ఎవరైనా కూడా ఆయన త్రోవలో నడవండి, ఆయన మార్గంలో నడవండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఎవరు కూడా తక్కువగా ఆయన చేయడు. తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. గోపి, సోని వీరిద్దరు కూడా మారు మనసు పొంది రక్షించబడి, అలాగే రక్షణానుభవంలోనికి వీరు ఎదుగుతూ మరి బాప్తిస్మానులోనికి కూడా వచ్చి తర్వాత గృహస్థ జీవితంలో ప్రవేశించి వీరి కుటుంబ జీవితంలో ప్రవేశించిన నాటి నుంచి దేవుడు వీరి దాంపత్య జీవితాన్ని అంగీకరించి ఆశీర్వదించి అందరి దయ పొందుకునే ఒక మంచి చక్కని బిడ్డనిచ్చాడు గోల్డా. గోల్డా అనేది ఒక హీబ్రూ పదం అనమాట. హీబ్రూ పేరు. హీబ్రూస్లో అంటే జూవిష్ కల్చర్లో మనకి ఇందిరాగాంధీ ఐరన్ లేడీ ఎలాగో, అలాగే ఇజ్రాయెల్ దేశ చరిత్రలో గోల్డా మేయర్ అనే ఒక మంచి ఒక పొలిటికల్ లీడరు అనండి, లేకపోతే ఒక రిఫార్మర్ అనండి. తర్వాత ఆమె మంచి iron lady of the Israel state అంటారు. అంత మంచి మంచి నాయకురాలు అనమాట ఆవిడ. సో మంచి పేరు తెచ్చుకుని తన యొక్క దేశంలోనే. ఇందిరాగాంధీ పేరు చెప్తే ఎట్లా ఇండియా ప్రపంచమంతటా ఉన్నదో, క్వీన్ ఎలిజబెత్ రాణి పేరు ఎట్లయితే ఉన్నదో గోల్డా మేయర్ కూడా అలాగా. సో ముద్దు పేరు అప్పట్లో ఏం పేరు పెట్టాలనేసి వీరిద్దరు అన్నప్పుడు గోల్డా అని పేరు పెట్టడం జరిగింది. సో గోల్డా నిజంగా గోల్డే. గోల్డ్ అంటే గోల్డ్ అని అర్థం అనమాట. గోల్డా అనేది ఏమో హెబ్రీ పదం, ఇంగ్లీష్లోకి వెళ్ళేసరికి గోల్డ్. నిజంగా ఆమె కలర్ గోల్డే, అలాగే ఆమె యొక్క లక్షణాలు కూడా దాదాపులా అందరు కూడా గోల్డ్ మాదిరిగా అందరు ఇష్టపడతా ఉన్నారు. ఆమె చూపులు, ఆ మాటలు, ఆ యొక్క అందరికీ ఒక్కొక్క కిస్ పడేస్తుంది అనమాట. మమ్మల్ని అందరినీ కూడా జడ్జి అంటది, తాతలందరికీ ఒక ముద్దు పెట్టేస్తుంది. అందరినీ ఎక్కడ చూసినా ఎవరిని ఎక్కడెక్కడ ఎలాగో ఆకర్షించాలి. గోల్డ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందరికీ ఇష్టం అనమాట గోల్డ్ అంటే, బంగారం అంటే. అలాగే గోల్డ్ కూడా అందరి యొక్క దయను పొందుకోవటం ఇది దేవుని కృప. సో ఈ కుటుంబంలో సోనిని గోపిని ఇద్దరు కూడా ప్రేమించి చక్కటి పాపనిచ్చి గత సంవత్సరం ఇంటిపైన ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటే ఈ సంవత్సరం ఇంట్లోనే చాలా చూడ ముచ్చటగా చక్కగా ఇల్లు ఒకసారి చూడండి, మొత్తం చూడండి, ఎక్కడ చూసినా గోల్డా ఫోటోలే కనపడుతున్నాయి. మీరు ఈ రోజు చూస్తే రేపు చూస్తే కూడా అంత ఫేస్బుక్ లో కానీ లేకపోతే యూట్యూబ్లో ముఖ్యంగా షార్ట్స్లో రీల్స్లో వాళ్ళ మమ్మీ Little brothers 777 అని ఒకటి ఓపెన్ చేసింది. దాంట్లో మొత్తం ఏమే కనపడుతున్నమాట రేపంతా కూడా. సో గోల్డాన్ దేవుడు దీవించినందుకు కొరకు, మరో సంవత్సరం ఇచ్చినందుకు, అలాగే చేరి వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న పిల్లలందరూ కూడా పచ్చని ఒలివ మొక్కల వలె ఉండాలని దీర్ఘాయుష్మాన్ భవ అంటే దీర్ఘకాలం కూడా గోల్డా జీవించాలి, ఆయుష్తో, ఆరోగ్యంతో, దేవుని దయతో, మనుషుల దయతో వర్ధిల్లాలని కోరుచూ ఉన్నాం. అలాగే ఇంకా చెప్పాలంటే దేవుడిచ్చిన వాగ్దానాలు ఇంకొకటి ఉంది, నీ పిల్లలు అన్నారు. సో త్వరలో వీరి నుంచి ఇంకొక ఫలాన్ని మనం ఎదురు చూద్దాం. గోల్డాకు మరి బ్రదర్ కావాలా అంటే పార్ట్నర్, ఎవరైనా బ్రదర్ కానీ సిస్టర్ కానివ్వండి, ఒక్కతే ఇంట్లో తిరుగుతుంటే ఆమె ఇప్పుడు క్వీన్ అనమాట ఇంటికి. ఇందాక ఒక ఫేస్బుక్లో నేను ఇలా టర్న్ చేసినప్పుడు ప్రతి తండ్రికి తన కుమార్తె అంట యువరాణి అట. సో తండ్రికే కాదులే, ఇద్దరికి కూడా. అమ్మా అటు ప్రక్క ఇటు ప్రక్క అందరికీ యువరాణి గోల్డా. సో అందరూ కూడా ఆల్రెడీ తాతలు, జడ్జీలు అందరి యొక్క ప్రేమ ఆమె చూస్తూ ఉంది. చాలా సంతోషం అనిపించింది. కనుక గోల్డాన్ని దీవిస్తూ ఆమెకు దేవుడు తోడుగా ఉండి వయసునందు జ్ఞానమందు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్ల చేయునుగాక. హల్లెలూయా. మంచిది. ఇక సంపత్ కరెంట్ వచ్చాడు, ఒక పాట పాడతాడు ముందుకొచ్చి. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. గోల్డా చక్కగా గట్టిగా గట్టిగా కొట్టాలి కొట్టాలి. వెరీ గుడ్. ఓకే, ఇప్పుడు గోల్డా కేక్ కటింగ్ చేస్తుంది.